WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నామంటే మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఆర్థిక పరంగా కానీ ఆరోగ్యపరంగా, బిజినెస్, జాబు, సంతానం, పెళ్లి, కెరీర్, ఇలా అన్ని విధాలుగా ఎలా ఉండబోతుందో, బాగుంటే బాగున్నా అనే ప్రతి ఒక్కరిలో ప్రతి ఆలోచన వస్తుంది. కాబట్టి సో ఈ ఉగాదికి ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. తెలియచేయడానికి మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు, కొత్త సంవత్సరం.
అమ్మా, మీకు మన WiN Bhakthi వీక్షకులందరికీ తెలుగు నూతన విశ్వావసు సంవత్సరాది శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, సర్వే జనాసుఖినో భవంతు, అన్ని రాసులు బాగుండాలని, మన భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచం మొత్తం కూడా అంతా సుభిక్షంగా ఉండాలని పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నూతన తెలుగు సంవత్సరాది ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా ఎప్పుడు చక్కగా సంతోషంగా నవ్వుతూ ఆ శివుడు ఇంకా శక్తిని మా అందరి జీవితాల్లో వెలుగు నింపాలి, అందరికీ అందుబాటులో ఉండే శక్తి ఆ పరమేశ్వరుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గురుగారు.
పరమేశ్వరార్పణమస్తమ్మ.
గురుగారు, విశ్వావసునామ సంవత్సరంలో ఈ సంవత్సరం అంతా కూడా మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది?
మిథున రాశి వారికి అదృష్టం పట్టబోతుంది అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు నాన్న.
ఓ
ఏ సంకల్పమైతే చేసుకొని దాని గురించి వాళ్ళు కృషి చేస్తారో ఆ సంకల్ప సిద్ధి జరుగుతుంది.
ఓకే.
సాక్షాత్ గురుడు మిథున రాశిలో వాళ్ళ జన్మరాశిలోకి వస్తున్నాడు నాన్న. మే పదిహేనో తారీఖు నుంచి విశేషమైనటువంటి యోగం. వీరికి ఆదాయం పద్నాలుగు, ఖర్చు రెండు, అలాగే రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. వీరికి అతి తొందరలో గృహయోగం పట్టబోతుంది. ఎవరైతే ఇల్లు కొనుక్కోవాలి కొనుక్కోవాలని చెప్పి ఎదురు చూస్తున్నారో వాళ్ళకి గృహయోగం తప్పనిసరిగా అతి దగ్గరలో ఉంది. మంచిగా ఇల్లు కొనుక్కునేటువంటి యోగం ఉంది. అలాగే గృహంలో శుభకార్యాల కోసం వీళ్ళు బిజీగా ఉంటూ ఉన్న డబ్బును ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు కూడా బాగా చక్కగా కనబడుతున్నాయి. అవసరానికి తగ్గట్టుగా ధనం చేతికి అందడం అనేది విశేషమైనటువంటి యోగం. వివాహం, సంతానం ఈ రెండు విషయాల్లో కూడాను చాలా ఆనందదాయకంగా ఉంటారు. పెళ్లి కానిటువంటి పిల్లలకైతే పెళ్ళిళ్ళు అవుతాయి, సంతానం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళకి సంతాన యోగం కలుగుతుంది. అలాగే మిథున రాశిలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడాను సాక్షాత్ శ్రీ దక్షిణామూర్తి గారి యొక్క, అంటే దక్షిణామూర్తి స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతూ ఉంటుంది వాడికి. గురువు అనుగ్రహం కలిగితే కలగందంటే ప్రపంచంలో ఏదీ లేదు కదా.
అవును.
రాజకీయపరమైనటువంటి వాళ్ళకు కూడా రాజకీయ సన్యాసం తీసుకునేటువంటి పరిస్థితులు ఉంటారు. ఇంకొద్దు మనకి ఈ రాజకీయాలు మన వల్ల కాదు అనుకునేటువంటి వచ్చేటువంటి పరిస్థితుల్లో చిట్ట చివరి క్షణంలో ఉండేటువంటి వ్యక్తులకు కూడా ఈ సంవత్సరం వాళ్ళు ఊహించని దానికంటే, వాళ్ళు అంటే ప్రయత్నాలు చేసినప్పుడు ఊహించిన దానికంటే ప్రయత్నం విరమించినా సరే పదవి వెతుక్కుంటూ వీళ్ళ ఇంటి దాకా వచ్చి పదవి యోగం కలిగేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి.
వైరాగ్యం వచ్చేసి
అంటే ఉన్నతమైనటువంటి పదవి కలుగుతుంది తప్పనిసరిగా. గవర్నమెంట్, ప్రైవేటు ఉద్యోగస్తులు ఉన్నతమైనటువంటి ప్రమోషన్స్. ఇప్పుడు ప్రమోషన్ ఇరవై వేల వాడికి నలభై వేల రూపాయల జీతం వస్తుంది మహా అయితే ప్రమోషన్ వస్తే ఓ పదివేలు ఇరవై వేలు పెరుగుతాయి. కానీ మూడింతలు, ఇప్పుడు ఉన్న జీతం కంటే మూడు రెట్లు ఎక్కువ జీతం తీసుకునేటువంటి ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్తారు. అంటే అక్కడ చేసేటువంటి అధికారుల నుంచి మంచి సపోర్ట్ వస్తుంది వీళ్ళకి. వీళ్ళతో ఏదో ఫేవర్ తీసుకోవడము, వీళ్ళ వల్ల పనులు కొన్ని పూర్తి చేయించుకోవడం, తద్వారా వీళ్ళ మీద మంచి గౌరవం, ప్రేమ, భక్తి పెరగడం, వీళ్ళకి మంచి ప్రమోషన్లు ఇచ్చేటువంటి అవకాశాలు కూడా సంపూర్ణంగా కనబడుతుంది. ఇహ ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగం వారు వ్యవహారానికి వస్తే వీళ్ళకు కూడా ఓ మాట చెప్పాలంటే, నేను ఈ మధ్యకాలంలో చెప్పిన రాసుల్లో mithuna రాశి వాళ్ళకు కూడా డబ్బు లెక్క పెట్టుకోవడానికి కొత్త మిషన్లు కొనుక్కోవచ్చు రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు.
ఓ <laughs> సూపర్.
అంత ధనపరమైనటువంటి యోగం ఉంటుంది. చాలా చాలా విశేషమైనటువంటి యోగం ఉన్నత
అంటే ఒక రకంగా రియల్ ఎస్టేట్ కూడా కొంచెం ముందుకు వెళ్తుందనే కదా మరి.
వెళ్తుంది, మంచిగా పుంజుకోబోతుంది. అసలు ఇన్ని రోజులు పడ్డ మానసిక ఇదంతా ఆందోళన అంతా కూడా వెళ్ళిపోయి ప్రశాంతంగా మరలా వైట్ అండ్ వైట్ వేసుకొని మంచిగా బంగారం ఒంటి మీద పెట్టుకొని తిరిగేటువంటి రోజులు మళ్ళీ అతి తొందరలో వీళ్ళకి రాబోతున్నాయి భూ రియల్ ఎస్టేటర్స్ అందరికీ కూడా.
భూ వ్యాపారస్తులందరికీ. ఓకే.
అలాగే ఈ కెమికల్ ఫ్యాక్టరీస్, పెట్రోల్, ఈ కలర్స్, మనం రంగులు వేస్తుంటాం కదా, ఇట్లాంటి వాళ్ళకి మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి. అలాగే ఇనుము, ఐరన్ వ్యాపారం కానీ, ట్రాన్స్పోర్ట్ బిజినెస్ కానీ వీళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు, ప్రమాదాలకు గురయ్యేటువంటి అవకాశం కూడా కనపడుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్త వహించడం అనేది మంచిది. అలాగే ఎవరైతే రైతులు ఉన్నారో రైతుల్లో కూడా ఇందాక మనం పంచాంగ శ్రవణంలో కూడా చెప్పుకున్నాం, కందులు, పెసలు, శనగలు, వడ్లు, పొగాకు ఇట్లాంటివన్నీ కూడా విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తూ ఉన్నాయి. ఇలాంటి భూమాతను నమ్ముకున్నటువంటి రైతులకు కూడా చాలా ఆనందదాయకంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి దేశం సుభిక్షంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వాళ్ళు బాగుంటే దేశం సుభిక్షంగా ఉన్నట్టు, రైతులు బాగుంటే.
అంతే కదా.
కాబట్టి రైతులకు కూడా చాలా మంచి అవకాశం ఉంటుంది. ఇక్కడ తీసుకున్నటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తీరిపోయి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఇంట్లో నెలకొంటూ ఉంటుంది. అలాగే విద్యార్థులు చదువుకున్న వారికి మంచి మార్కులు వస్తాయి నాన్న, మంచి ఉత్తీర్ణత. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ సంవత్సరం మనకి సమ్మర్ హాలిడేస్ కాకనే కొన్ని వస్తుంటాయి, ఒకటి రెండు మూడు ర్యాంకులని. అలాంటి ర్యాంకులు రెండు వేల ఇరవై ఆరు మార్చిలో చెప్పుకునేటువంటి రాసుల్లో అంటే వ్యక్తుల్లో మిథున రాశిలో ఉండేటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు పిల్లలని చెప్పి చెప్పుకోవచ్చు.
ఓహో, స్టూడెంట్స్ అందరూ. ఓకే.
అంటే అంత ఉత్తీర్ణత పొందేటువంటి పరిస్థితులు తప్పనిసరిగా ఆ సమయంలో కలుగుతాయి మనకి. అంత మంచి విద్యా అవకాశాలు కనపడుతూ ఉంటాయి. విదేశీ ప్రయాణాలకు కూడా చాలా విశేషంగా ఉంటాయి. వాళ్ళు అనుకున్న వెంటనే ముందుకు వెళ్ళే అవకాశాలు, చక్కగా అక్కడ కూడా మంచి ఉద్యోగ అవకాశాలు, విద్యా అవకాశాలు కూడా సంపూర్ణంగా అందుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్యలో ఇన్ని రోజుల నుంచి ఎవరైతే గొడవలు పడుతూ కోర్టు చివరి సెక్షన్లో విడాకులు వస్తాయనుకున్న వాళ్ళు కూడా చిన్న సంకల్పం చేసి ప్రయత్నం చేయండి, చక్కగా భార్యాభర్తలు కలిసి ఉంటారు. అన్యోన్య దాంపత్య జీవితం తప్పనిసరిగా నెలకొంటుంది. అంటే అంత సమస్యలు ఉండేటువంటి వాళ్ళు కూడా ఈ సంవత్సరం మిథున రాశిలో ఆడవాళ్ళు ఉంటే కోరుకోండి మా భర్తతో కలిసి ఉండాలని, మగవాళ్ళు ఉన్నారు మా భార్యతో కలిసి ఉండాలని చిన్న సంకల్పం చేయండి, చిన్న దాని గురించి ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా విడాకుల వరకు వెళ్ళినటువంటి వాళ్ళు కూడా సఫలీకృతులై చక్కగా దాంపత్య సుఖ జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. అందుకే అంతమించి కావాల్సిందే ఉంది వాళ్ళకి కదా.
అవును.
అలాగే సంతానం కావాలనుకున్నటువంటి వారికి కూడా చాలా విశేషమైనటువంటి యోగం కలుగుతుంది నాన్న. ఇక సినీ పరిశ్రమ, మీడియా పరిశ్రమ వారి విషయానికి వస్తే కూడా మిథున రాశిలో అంటే ఈ సంవత్సరం ఎవరన్నా అవార్డులు తీసుకుంటారంటే వాళ్ళు కూడా మిథున రాశి వాళ్ళనే చెప్తారు. మిథున రాశిలో ఉండేటువంటి ఆర్టిస్టులు కావచ్చు, కొరియోగ్రాఫర్స్ కావచ్చు, ఫోటోగ్రాఫర్స్ కావచ్చు, అదే కెమెరామెన్లు కావచ్చు, ప్రొడ్యూసర్స్ కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు కూడా మిథున రాశిలో ఉండేటువంటి వాళ్ళకి అత్యధికంగా వారికి మంచి పేరు తెచ్చిపెట్టేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. ఇన్ని రకాలుగా ఎక్కడ చూసుకున్నా కూడా మిథున రాశి వారికి ఏ రకమైనటువంటి ప్రమాదం లేదు, హాయిగా ప్రశాంతంగా వెళ్ళిపోతుంది. అట్లా అని చెప్పి మన పని మనం చేయకుండా ఉన్నా కూడా డబ్బులు వస్తాయి కదా ఇంట్లో కూర్చుంటే రావు. చక్కగా మన పని మనం చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే భగవంతుడి మరియు నవగ్రహాలలో ప్రధానమైనటువంటి గురుగ్రహ అనుగ్రహంతో ప్రతి ఒక్క పనులు కూడా సంపూర్ణ సకాలంలో పూర్తి చేసుకునేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. ఇలాంటి వారు ఏ దేవత ఆరాధన చేస్తే బాగుంటుంది అన్నటువంటి విషయానికి వస్తే ముందుగా ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామి వారి దేవాలయానికో రాఘవేంద్ర స్వామి వారి దేవాలయానికో వెళ్ళండి. శనగలు ఉంటాయి కదా నాన్న, ఈ శనగలు చక్కగా గుగ్గిళ్ళు తయారు చేసి గురువారం గురువారం అందరికి పంచిపెట్టండి ప్రసాదంగా. మీరు అనుకునేటువంటి పనులు ఇంకా ముందుకు వెళ్తూ చక్కగా సకాలంలో పూర్తి చేసుకునేటువంటి పరిస్థితులు కనపడుతుంది.
గురుగారు, గోకర్ణ తీసుకువెళ్ళి అందరికీ మీరు పితృదోష నివారణ, మోక్షనారాయణ బలి పూజ చేస్తూ ఉంటారు. కానీ చాలా ఎక్కువ కాల్స్ వచ్చేస్తున్నాయి గురుగారు. అంటే ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళడం మీ బాధ్యత అని నేను అంటాను కాబట్టి సో ఒకేసారి అట్ ఏ టైం ఎక్కువ మందిని తీసుకువెళ్ళకపోతున్నాం, నాకు ఒక లిమిట్ ఇస్తున్నారు మీరు, ఆ లిమిట్ వరకే నేను కూడా బుక్ చేయాల్సి వస్తుంది.
అవును నాన్న.
కాబట్టి అందరినీ తీసుకెళ్లే అవకాశం ఏదైనా ఉంటే చెప్పండి గురుగారు.
ఇలా నాన్న ఒకటి చెప్తాను నాన్న, కర్మ తీరేటువంటి సమయం వస్తే భగవంతుడు ఎక్కడ ఆపడు ఎవరిని. అవునా? మనమెవరు? కర్మ తీరే సమయం వాళ్ళకి భగవంతుడు సంకల్పం జరిపిస్తున్నాడు. అక్కడ దాకా తీసుకెళ్లేటువంటి బాధ్యత కూడా ఆయనదే, భగవంతుడిదే. నిజంగానే చాలామంది అదే చెప్తున్నారు నాన్న. అంటే నాతో మోక్షనారాయణ బలి గురించి మాట్లాడేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటే మాట చెప్తున్నారు, గురువు గారు ఇలాంటి గురుతరమైనటువంటి బాధ్యతని మీరు నెత్తిన పెట్టుకున్నారు, మా అందరి కర్మ విముక్తి చేసేటువంటి బాధ్యతను తీసుకున్నారు, చాలా ఆనందం అని చెప్తున్నారు.
అవును.
నిజంగానే భగవంతుడు అలాంటి దానికి మనల్ని ఒక సారథిగా వాడుతున్నందుకు చాలా ఆనందదాయకంగా ఉంది. అలా అని చెప్పి అందరినీ ఒకటేసారి తీసుకుని వెళ్ళి మనం ఏదో ఇబ్బందులు పడి అక్కడ పెద్దగా కష్టంగా మారేటువంటి పరిస్థితులు కాకుండా మనం నేను అనుకున్న ఒక ప్రయత్నం కూడా ఏంటంటే నాన్న, ఇక్కడి నుంచి ప్రతి నెల ఒక రోజున, అది అమావాస్య కావచ్చు, పౌర్ణమి కావచ్చు, మంచి మంచి కాంబినేషన్స్ దొరుకుతున్నాయి భగవంతుడి సంకల్పంతో. మనకు కూడా తిథి వార నక్షత్రాలు కూడా మంచి సంకల్పం, మంచి ఒక టైం అనేది అది నిజంగా మనం చెప్తున్నప్పుడు చూస్తే అబ్బా ఇంత గొప్పగా ఉందా అనుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం మనం.
తిథి నక్షత్ర వారు అవును అవును అవును
అవునా? ఈ మార్చి నెల ఇరవై తొమ్మిదో తారీఖు మనం అక్కడ పూజ చేస్తున్నాం, ఇరవై ఎనిమిది బయలుదేరి ఇరవై తొమ్మిది పూజ చేస్తున్నాం.
అవును వెళ్తున్నాము.
అలాగే ప్రతి నెల కూడా తప్పనిసరిగా ఒక యాత్ర పెడదాం, మన ఛానల్ ద్వారా వచ్చేటువంటి అందరినీ తీసుకుని వెళ్దాం. అందరి కవ కర్మ విముక్తి కలుగజేయడానికి భగవంతుడు నన్ను ఒక వారధిగా వాడుతున్నాడు కాబట్టి ఆనందదాయకంగా ఉంది.
అవును
ఇలాంటి దానికి మీరు చూసే ఉంటారు, కార్తీక మాసంలో అతి కష్టంగా నేను బిజీగా ఉండేటువంటి సమయంలో కూడా మీరు గోకర్ణం అంటే నేను వస్తానని చెప్పి వచ్చాను నేను.
అవును గురువు,
అమావాస్య అమావాస్య అయినా పౌర్ణమైన ఎన్నో ఎన్నోసార్లు మనం వస్తూనే ఉన్నాం.
త్రీ టైమ్స్ వచ్చారు. అవును అవును
అది నాకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది, ఇంతమంది కర్మ విముక్తి చేసేటువంటి అదృష్టం నాకు కలిగినందుకు.
అవును.
కాబట్టి ప్రతి నెల ఒక యాత్ర పెడదాము, ప్రతి నెల మన ఒక వీడియోస్ చేస్తాం, చేసి తప్పనిసరిగా అందరికీ తెలిసేలా చేస్తాను. దాన్ని బట్టి అందరూ కూడా సద్వినియోగపరచుకోవచ్చు.
మరొక్కసారి మీరు గోకర్ణ తీసుకెళ్ళడం వల్ల ఎంతో మంది లైఫ్ లో మిరాకిల్స్ జరుగుతున్నాయి గురుగారు. నేను చాలా సార్లు చెప్పాను, మరొక్కసారి ఈ విషయంలో అయితే ఎంతగానో రుణపడి ఉంటాము మేమందరము.
అయ్యో లేదు నాన్న, మనందరం పరమేశ్వరుడికి రుణపడ్డాం, ఆయన అనుగ్రహం అంతే నాన్న.
నిజంగా మీకు <laughs>
అక్కడికి తీసుకెళ్ళటం అంటే చాలా ఆనందం. ఒకటే మాట, పరమేశ్వరుడికి భక్తుడిని దగ్గర చేయడానికి మనం అందరం కలిసి పనిచేస్తున్నాం, మనం కూడా పరమేశ్వరుడి దూతలం అని చెప్తా.
<laughs> ఆయన దగ్గరికి మీ ద్వారా వెళ్ళడం అనేది ఇంకా చాలా హ్యాపీ ఆ విషయం నిజంగా.
ఒకటే మాట చాలా నాన్న. కాబట్టి
అంటే వెళ్ళిన తర్వాత వెళ్ళొచ్చిన తర్వాత లైఫ్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో చేంజెస్ అయితే ఉన్నాయి గురుగారు.
కంపారిజన్ చేసుకుంటే నాన్న హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ చేంజెస్ వస్తాయి.
అందులో చాలా తృప్తిగా గర్వంగా ఉంది నాకు కూడా, అందులో నేను కూడా ఒక భాగం అయినందుకు.
అయ్యో అందరం మనందరం కూడా శివభటులు నాన్న.
అంతే
ఆయనకి నంది భృంగి ప్రమద గణాల తర్వాత మరలా ఆయన ప్రమద గణాలతో పాటు మనం కూడా కొన్ని గణాలుగా మారిపోతున్నాం.
అంతే.
భక్తుల్ని పరమేశ్వరుడు చెంతకు చేర్చడానికి మనం ప్రయత్నిస్తున్నాం కాబట్టి మంచి కార్యం, మంచి రెస్పాన్స్ వస్తుంది జనాల దగ్గర నుంచి కూడా.
చాలా చాలా
అంటే కష్టాలు ఉన్నాయి కాబట్టి వస్తున్నాం అనేటువంటి పరిస్థితి తీసి పక్కన పెడితే నాన్న, చేయించుకున్న తర్వాత వాళ్ళ మార్పు ఇంకా అనూహ్యంగా ఉంటుంది.
అవును అవును.
అది చాలా గొప్ప విశేషం. మనల్ని నమ్మినందుకు, పరమేశ్వరుడిని నమ్ముకొని అంతవరకు వచ్చి పూజ చేయించుకున్న అందరికీ పరమేశ్వరుడు అనుగ్రహంతో అన్ని కార్యాల్లో జయం కలగాలి. వాళ్ళకు ఉండేటువంటి సకల కష్టాలన్నీ కూడా తొలగిపోయి వాళ్ళ అదృష్ట లక్ష్మి వాళ్ళ గడప దాటి లోపలికి వెళ్ళి తిష్ట వేసుకొని కూర్చొని ఉండాలి అని పరమేశ్వరుని కోరుకుంటాను.
తదాస్తు అంటాను నేనైతే.
శుభం భూయాత్, శుభస్య శీఘ్రం నాన్న.
మీరు మామూలుగా చెప్తేనే అంతా అయిపోతుంది. పితృకార్యాలు చేయడం అనేది మన బాధ్యత కూడా, ప్రతి ఒక్కరి బాధ్యత.
అంతేనండి.
చక్కగా వినియోగించుకుందాము.
దీనివల్ల నాన్న ఒక్కటి చెప్తాను, హిందుత్వానికి కొంతవరకు మేలు కూడా జరుగుతుందని చెప్తా.
అవును
అరే పితృకార్యం చేయలేదు ఇంతకాలం, మనం ఇలా చెయ్యాలా, చేస్తే మంచిది కదా అనేటువంటి ఒక చిన్న మార్పు మనం తీసుకెళ్ళిన వంద మందిలో పది మందికి వచ్చినా ధన్యం మన జీవితం.
అవును గురుగారు,
హిందుత్వం నిలబడటానికి ఒక రకమైనటువంటి చిన్న కారణం అవుతుంది.
మార్గం అవును.
చాలు నాన్న, మనం హిందువులుగా పుట్టినందుకు, హిందువులుగా పెరుగుతున్నందుకు, పరమేశ్వరుని ఇంతగా ఆరాధిస్తున్నందుకు, అది కూడా ఒక మార్గం అవుతున్నందుకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది.
<laughs> అవును గురుగారు, అది కూడా మీ ద్వారా అవుతున్నందుకు నాకు ఇంకా సంతోషం. గురుగారు మొన్న విజయవాడ వెళ్ళొచ్చారు, మళ్ళీ ఈసారి ఎప్పుడు వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, డేట్ చెప్పండి.
అవునన్నా, అందరూ ఉండాలి, అందరూ మనం ఉండాలి అనేటువంటి సత్సంకల్పంతో మనం ఈ యాత్ర ప్రతి ఊరికి వెళ్ళటం అనేది ఒకటి మనం ప్రారంభించాం నాన్న.
సంకల్పం చేసుకున్నాం,
సంకల్పం చేసుకున్నాం. మనం సంకల్పం చేయలే, భగవంతుడి సంకల్పం జరిగింది.
భగవంతుడి సంకల్పం మా శివయ్య చేశారు.
తప్పనిసరిగా భగవంతుడి సంకల్పం జరిగింది. మన విజయవాడ వచ్చాం, దిగ్విజయంగా పూర్తయింది. చక్కగా అందరి ప్రేమ దొరికింది.
అద్భుతంగా.
అందరి ఆనందంగా వచ్చిన వాళ్ళు ఎవ్వరూ కూడాను మాకు చెప్పించుకోలేకపోయాము, ఆలస్యం అయిపోయింది అనేటువంటి భావన లేకుండా అందరికీ ప్రశాంతంగా జాతకాలు చెప్పుకుంటూ వెళ్ళాం. మరలా ఏప్రిల్ పదిహేడవ తారీఖు తిరుపతి
తిరుపతి
తప్పనిసరిగా పద్దెనిమిదవ తారీఖు నాకు తిరుమలలో పైన కొండ మీద సేవ ఉంది కాబట్టి పదిహేడవ తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరుపతి వాసులకి తప్పనిసరిగా అందుబాటులో ఉంటాను. ఎవరైనా రావాలనుకున్న వారు మన phone number eight one four three triple six eight one eight నెంబర్కి ఫోన్ చేసి ముందుగా మన అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే, నమోదు చేసుకుంటే తప్పనిసరిగా ఒకటి ఉందా, రెండు ఉన్నాయా, మూడు ఉన్నాయా అనేది ముందుగా చెప్పండి. జాతకాలు ఎన్ని చెప్పించుకుంటారు అనేది దాన్ని బట్టి అపాయింట్మెంట్స్ బుక్ చేసుకుంటే తప్పనిసరిగా నమోదు చేసుకునే మీ వివరాలన్నీ కూడాను పదిహేడవ తారీఖు ఏప్రిల్ తిరుపతిలో మీ అందరికీ అందుబాటులో ఉండేటువంటి ప్రయత్నం చేస్తాను.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.